Hi, welcome back to my channel. Please like and subscribe. ఇంకా జున్ను లక్కీతో ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇదిగో అమ్మకి ఇస్తున్న, అమ్మతో కూడా మాట్లాడు అని చెప్పి ఇంకా జున్ను అంటాడు. ఇంకా మిత్ర అప్పుడు వాటర్ తీసుకురావడానికి వెళ్తాడు. ఇంకా లక్కీ లక్ష్మిని ఇంటికి రమ్మని అంటుంది. ఇంకా అప్పుడు లక్ష్మి నాకు చిన్న పని ఉంది, అది అయిపోయాక వస్తానని అంటుంది. ఇంకా మిత్ర వాటర్ తీసుకొని వస్తాడు. ఇంకా లక్ష్మి ఫోన్ జున్నుకి ఇస్తుంది. ఇంకా జున్ను లక్కీతో మీ నాన్నని కొంచెం నవ్వడం నేర్చుకోమని చెప్పు లక్కీ అని చెప్తాడు. జున్ను అన్న మాటలు ఇంకా వింటాడు. గుడి దగ్గర దీక్షితులు గారు పూజకి అన్ని ఏర్పాట్లు చేసుకుంటారు. ఇంకా లక్ష్మి గుడికి వస్తుంది. ఇంకా దీక్షితులు గారు లక్ష్మిని పూజలో ఇంకా పసుపు బట్టలు ధరించమని చెప్తారు. ఇంకా లక్ష్మి ఈ దీక్ష మొత్తం మిత్ర గారి సమక్షంలో జరగాలి అని అంటుంది. ఇదంతా ఏ విధంగా సాధ్యం దీక్షితులు గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇంకా అప్పుడు దీక్షితులు గారు సంకల్పం ఉంటే అదే సాధ్యమవుతుంది అని చెప్పి అంటారు. ఇంకా లక్ష్మి మిత్రగారి కంటికి నేను కనిపించకూడదు, అసలు నేను బ్రతికే ఉన్నానని ఆయనకు తెలియకూడదు, అలాంటిది ఆయనతో పాటు దీక్ష చేసే అవకాశం ఎలా వస్తుంది దీక్షితులు గారు అని అంటే, నేను ఆయనకి కనిపిస్తే పరిస్థితులు ఎంతకైనా దారి తీస్తాయి, నన్ను అత్తయ్య కానీ ఆయన కానీ చూస్తే సమస్యలు వస్తాయి, అలాంటప్పుడు దీక్ష ఎలా సాధ్యమవుతుందో నాకు అర్థం అవ్వట్లేదు దీక్షితులు గారు అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. ఇంకా అప్పుడు దీక్షితులు గారు, అమ్మ లక్ష్మి, ఈ పసుపు చీర కట్టుకొని పసుపు మొహానికి రాసుకొని పెద్ద బొట్టు పెట్టు చాలు, నిన్ను ఎవరు గుర్తుపట్టకుండా ఉండటానికి, నీతో పాటు కలిసి పూజ చేయటానికి అంతా మంచి జరుగుతుంది, ఇక నువ్వు మనసులో ఏమీ పెట్టుకోకు. పూజకి వచ్చిన వాళ్ళు లక్ష్మికి ఇంకా అభిషేకం చేసి ఇంకా పసుపు చీర కట్టి ఇంకా పసుపు ముఖానికి రాసి ఇంకా పెద్ద బొట్టు పెడతారు. లక్ష్మి పూజలో వచ్చి కూర్చుంటుంది. ఇంకా దీక్షితులు గారు లక్ష్మితో అడుగడుగున మిత్ర చేయి కలుస్తుందని అంటారు. ఇంకా లక్ష్మి మిత్రగారి గండం పోవాలని, దీక్షకు ఎటువంటి ఆటంకం రాకుండా చూసుకోమని ఇంకా దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. ఇక మిత్ర అరవింద కూడా గుడికి వస్తారు. ఇంకా వాళ్ళని చూసి లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా అరవింద మిత్ర లక్ష్మిని చూస్తారు కానీ గుర్తుపట్టరు. ఇంకా దీక్షితులు గారు మిత్రతో దీపం వెలిగించి పూజ ప్రారంభించమంటారు. ఇంకా మిత్ర దీపం వెలిగిస్తాడు. లక్ష్మి గురించి ఇంకా అరవింద అడిగితే తన భర్తకు కూడా గండం ఉందని, దానికోసమే కఠినమైన దీక్ష చేస్తుందని అంటారు. ఇక లక్ష్మి దీక్షితులు గారు కోనేటి నుంచి నీరు తీసుకురమ్మని చెప్తారు. ఇంకా మిత్ర దీక్షితులు గారు అమ్మాయికి మేము తన సొంత మనుషుల స్థానంలో ఉండి సాయం చేయొచ్చా అని చెప్పి అడిగితే ఇంకా దీక్షితులు గారు తప్పకుండా మిత్ర, కానీ ఒక్కసారి చెయ్యి అందిస్తే దీక్ష పూర్తి అయ్యే వరకు తోడు ఉండాలి, అలా కుదురుతుంది అంటేనే సహాయం చెయ్యి అంటారు దీక్షితులు గారు. ఇంకా మిత్ర తప్పకుండా దీక్షితులు గారు అని చెప్పి అంటాడు. ఇంకా లక్ష్మి తల మీద మిత్ర మట్టి కుండలు పెట్టి వాటి మీద దీపం పెడతాడు. ఇంకా లక్ష్మి చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంకా తల మీద దీపంతోనే లక్ష్మి ఇంకా 108 ప్రదర్శనలు చేస్తుంది.
తనతో పాటే నువ్వు కూడా ప్రదర్శనలు చేయాలి, తన తల మీద దీపం అయిపోకుండా నువ్వు చూసుకోవాలని చెప్పి ఇంకా దీక్షితులు గారు చెప్తారు. ఇంకా మిత్ర లక్ష్మి ప్రదర్శనలు చేస్తూ ఉంటారు. ఇక అరవింద ఆ అమ్మాయి ఎవరు అని దీక్షితులు గారిని అడుగుతుంది. ఇంకా తను ఆ రోజు అడవికి వచ్చిన అమ్మాయి అని దీక్షితులు గారు చెప్తారు. ఇంకా తన సంకల్పానికి మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను అని చెప్పి ఇంకా చూడలేదు అని అరవింద లక్ష్మిని మెచ్చుకుంటుంది. ఇంకా తనకి కూడా ఆ అమ్మాయికి సాయం చేయాలని అని అరవింద అంటే దానికి దీక్షితులు గారు ప్రదర్శన అయ్యేలోపు ఆమె కోసం ప్రసాదం వండి ఆమెకు పెట్టమని చెప్తారు. ఇంకా అరవింద సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్తుంది. ఇంకా జాను వెళ్తుంటే చలమయ్య కనిపిస్తాడు. ఇంకా ఇంటికి రమ్మని పిలుస్తాడు. ఇంకా జున్ను కూడా చాలా సంతోషిస్తాడు, రమ్మని పిలుస్తాడు. ఇక ఇంట్లో లక్ష్మి అమ్మ లేరు అని చెప్పి చలమయ్య అనడంతో ఇంకా జాను షాక్ అవుతుంది. ఇంకా జాను చలమయ్యతో లక్ష్మి ఎవరని అడుగుతుంది. ఇంకా లక్ష్మి జున్ను వాళ్ళ అమ్మని ఇంకా చలమయ్య జానుతో అంటాడు. ఇంకా లక్ష్మి ఎవరు అని జాను ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా చలమయ్య చెప్పేది తన అక్క లక్ష్మి గురించేనా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా చలమయ్యతో ఇంకా జున్ను వాళ్ళ ఇంటికి వెళ్తుంది Janu. Thank you for watching. Please subscribe my channel.